మాత్ర నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే గీతాజయంతి. గీతాజయంతి అనగా హిందూ పవిత్ర గ్రంథము భగవద్గీత పుట్టినరోజు. ఇది భారతదేశము మరియు ప్రపంచవ్యాప్తంగా కూడా హిందూ పంచాంగం ప్రకారము మార్గశిర శుద్ధ ఏకాదశి రోజు జరుపుకుంటారు. అయితే ఈ గీత సాక్షాత్తు శ్రీకృష్ణ భగవాను చేత పలకబడింది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవజాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథమే ఈ భగవద్గీత. అనే రెండు అక్షరముల తాత్పర్యమును ఈ శ్లోకం తెలుపుతూ ఉన్నది. గీ అనే అక్షరము త్యాగాన్ని బోధిస్తూ ఉన్నది మరియు తా అనే అక్షరము తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తూ ఉన్నది. గీత అనే రెండు శబ్దములకు అర్థము ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలని పెద్దలు బోధిస్తూ ఉన్నారు. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మఫల త్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థం ఉంది. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధము నుంచి విముక్తి కలగటము అనే అర్థం కూడా ఉంది. ఈ పరమ రహస్యాన్ని గీతాశాస్త్రము ఉపదేశిస్తూ ఉన్నది. అటువంటి పరమ పావనమైనటువంటి గీత భగవాను నోట వెలువడినటువంటి మహాపుణ్యదినము ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి. కాబట్టి ఈ రోజున ఆ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యము వస్తుంది. ఇక పఠన ప్రభావాన్ని వర్ణించని అలవి కాదు. మానవాళికి సర్వ సమస్యలకు కూడా పరిష్కారాన్ని సూచించే జగద్గురువైన ఈ గ్రంథరాజాన్ని ఈ రోజు నుంచైనా కూడా పఠించడం ప్రారంభించాలి. ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి ద్వారా లోకానికి అందించిన బ్రహ్మ విద్య భగవద్గీత. అందుకే అంటారు, సర్వ ఉపనిషత్తులను కూడా ఒక ఆవుగా అర్జునుడిని దూడగా మలిచినటువంటి శ్రీకృష్ణుడు గోపాలుడిగా ఈ అర్జునుడనే దూడను ఆవు వద్ద పాలు త్రాగటానికి విడిచి ఒక ప్రక్క అర్జునుడికి అందిస్తూనే మరోపక్క లోకానికి పాలను అంటే ఉపనిషత్ సారమైనటువంటి గీతను అందించాడట. అందుకే గీత సకల ఉపనిషత్తుల సారము. అర్జునుడు కాక మరెవరి ద్వారానూ కూడా ఈ ఉపదేశము ఇంత చక్కగాను శాశ్వత కాలము అందరికీ చేరదు. ఆ కారణంగా కృష్ణుడే బాగా ఆలోచించి తానే అర్జునుడికి ఈ మోహబుద్ధిని పుట్టించి ఇనుముతో వస్తువుని చేయించదలిచిన వాడు ఇలా ఇనుముని కొలిమిలో ఎర్రబడేలాగా కాలుస్తాడో అలా అర్జునుడికి శ్రీకృష్ణుడు నిర్వేదాన్ని కలిగించాడు. ఆ విషయాన్నే తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు. మన నేను అనుకున్న మార్గానికే వాళ్ళు వస్తారు తప్ప నేను వాళ్ళ మార్గానికి వెళ్ళను. చిరిగిపోయిన పాత బట్టలను విడిచి మనుషులు ఇతర కొత్త బట్టలను ఎలా ధరిస్తూ ఉన్నాడో అలాగే అనే ఆత్మ కూడా శిథిలమైన పాత శరీరాలను వదిలి ఇతరములైన కొత్త శరీరాలను ధరిస్తూ ఉన్నాడు. ఈ ఆత్మను ఆయుధాలు ఏవి కూడా ఛేదింపజాలవు, అగ్ని దహింపలేదు, నీరు తడపలేదు, గాలి ఎండిపోజాలదు. అర్జున, నీకు కర్మను చేయటంలోనే అధికారం ఉంది. కర్మఫలాలను ఆశించడంలో ఏ రోజు కూడా నీకు అధికారం లేదు. ఫలాలకు నీవు కారణభూతుడవు అవ్వకు మరియు కర్మలు మానుటలో కూడా నీకు ఆసక్తి కలగకుండుగాక. అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి అవుతూ ఉంటుందో అప్పుడప్పుడు నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. సాధు సజ్జనులను సంరక్షించడం కోసము, దుర్మార్గులను వినాశనం చేయటానికి, ధర్మాన్ని చక్కగా స్థాపించడం కోసము నేను ప్రతి యుగంలోనూ కూడా అవతరిస్తూ ఉంటాను అని కృష్ణుడు అంటాడు. ఇదం శాస్త్రము మయా ప్రోక్తము గుహ్యా వేదార్థం దర్పణం అని, అంటే నాచే చెప్పబడినటువంటి ఈ శాస్త్రము రహస్యములైన వేదార్థాలకు అద్దం వంటిది. దీన్ని ఎవరు పఠిస్తారో వారు శాశ్వతమైన విష్ణు పదాన్ని పొందుతారు. భగవద్గీత సారము అర్థమైతే మనం ఎవరిని కూడా ద్వేషించము. అన్ని జీవులలోనూ కూడా పరమాత్మ ఉన్నాడని, ఎవరిని ద్వేషించినా తనను ద్వేషించినట్లేనని అంటాడు శ్రీకృష్ణుడు. కనుక ఈ లోకంలో చెడ్డవారిని ద్వేషించడం మొదలు పెడితే అభిమానించడానికి మంచివారు ఎవరు ఉండరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ కూడా ఏవో కొన్ని చెడు లక్షణాలు ఉంటాయి. మనం వ్యక్తిని ద్వేషించడం కాదు, చెడు లక్షణాలను చెడును ద్వేషిస్తే మనము ఆ లక్షణాలను అలవర్చుకోకుండా ఉంటాము. నిజమైన దేవుడు ఆయన నమ్మినా నమ్మకున్నా కూడా ఎవరిని కూడా ద్వేషించడు, ద్వేషించమని చెప్పడు, అందరినీ కూడా మంచిగా బ్రతకమని చెప్తాడు. అలానే గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బ్రతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలో భగవతత్వం గురించి తెలుసుకోవాలి అనుకునే వారికి ఒక కాంతి కిరణంలా ఉంటుంది, ఒక ఆశాపుంజము. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితము ఎంతో సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరాచార్యులు భజగోవిందంలో అని అంటారు. భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని కానీ అర్థం చేసుకుని జీవితంలో అనుసరించిన, కొద్దిగా గంగాజలం త్రాగిన, శ్రీకృష్ణ పరమాత్మను పూజించినా కూడా వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, వారికి మోక్షం వెంటనే లభిస్తుంది. దేవదేవుడు శ్రీ మహావిష్ణువు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించి దుష్ట సంహారం కావించాడు. కురుక్షేత్ర సంగ్రామంలో తన బంధువులను, గురువు, స్నేహితులను చూసినటువంటి అర్జునుడు వారితో యుద్ధం చేయడానికి మనస్సు అంగీకరించదు.
అప్పుడు ఆ సమయంలో కార్మో కార్మోన్ముక్తుడివి చేయడానికి శ్రీకృష్ణ పరమాత్మ లోకానికి అందించినటువంటి బ్రహ్మ విద్య భగవద్గీత. దీనిని మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున భగవానుడు అందించాడని నమ్మకము. అందుకే ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా గీతా జయంతిని జరుపుకుంటారు. గీత సాక్షాత్తు భగవానుడి నోట నుంచి వచ్చింది. ఎలాంటి సందేహానికి కూడా తావు లేకుండా పరమ ప్రామాణికమైనటువంటి మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథమే ఈ భగవద్గీత. గీతాకారము అంటే త్యాగరూపము, స్యాత్ అంటే తత్వబోధకము, గీతా వాక్యమిదం తత్వము. గీత అనే రెండక్షరాల తత్వాన్ని ఈ శ్లోకం తెలియజేస్తుంది. గీ అనే అక్షరము త్యాగాన్ని బోధిస్తే, తా అనే అక్షరము తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దాలకు అర్థం ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలని పండితులు పేర్కొంటున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మ ఫలి ఫలత్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థము. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధం నుంచి విముక్తి పొందడము అనే అర్థం ఉంది. పరమరహస్యాన్ని గీతాశాస్త్రం ఉపదేశిస్తుంది. అలాంటి పరమ పావనమైనటువంటి గీత భగవాను నోట నుంచి వెలువడిన మహాపుణ్యదినమే ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి. నేడు ఈ పవిత్ర గ్రంథాన్ని చదివిన మహాపుణ్యం దక్కుతుంది. ఇక దీని పఠన ప్రభావాన్ని వర్ణించడము సాధ్యం కాదు. మానవాళి సర్వ సమస్యలకు కూడా పరిష్కారాన్ని సూచించే జగద్గురువైన ఈ గ్రంథాన్ని పఠించడము నేటి నుంచే ప్రారంభించాలి. భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వంలోని ఇరవై ఐదవ అధ్యాయం నుంచి నలభై రెండు వరకు గల పద్దెనిమిది అధ్యాయాలనే భగవద్గీత అని అంటారు. ఈ పద్దెనిమిది అధ్యాయాలనే యోగాలు అని కూడా అంటారు. దీనిని వేదవ్యాసుడు చెబుతూ ఉండగా గణపతి దేవుడు సంస్కృతంలో రచిస్తాడు. అర్జున విషాద యోగము, సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, కర్మ సన్యాస యోగము ఇలా పద్దెనిమిది యోగాలు ఇందులో ఉన్నాయి. భగవద్గీతలో మొత్తము ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. మహాభారత కథ ఏమనగా, ధృతరాష్ట్రుడు గాంధారికి నూరు మంది కుమారులు. వీరినే కౌరవులు అని అంటారు. వీరికి ఒక కూతురు కూడా ఉంది. పాండురాజు కుంతీమాతకు ఐదుగురు కుమారులు. వీరిని పాండవులు అని అంటారు. కౌరవులు పాండవులు కూడా అన్నదమ్ముల పిల్లలు అన్నట్లుగా ఒకసారి మయసభలో దుర్యోధనుడు నీటిలో జారిపడగా ద్రౌపది నవ్వుతుంది. అయితే దీనిని అవమానంగా భావిస్తాడు దుర్యోధనుడు. దానికి ప్రతీకారంగా తన మేమ మేనమామైనటువంటి శకుని మాయాపాచికలతో జూదంలో ధర్మరాజుతో సహా సర్వస్వాన్ని కూడా కొల్లగొట్టి మయసభలో భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు చూస్తూ ఉండగానే ద్రౌపది వస్త్రాపహరణం చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు చీరనందించి ద్రౌపదిని రక్షిస్తాడు.
అలా జూద నియమానుసారము పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసము, ఒక సంవత్సరము అజ్ఞాతవాసం గడుపుతారు పాండవులు. విధంగా అజ్ఞాతవాసం పూర్తి అయ్యాక పాండవుల రాజ్యాన్ని కౌరవులకు ఇవ్వాలని కృష్ణుడు ధృతరాష్ట్రునికి, భీష్ముడికి, దుర్యోధనాదులకు కూడా గుర్తు చేస్తాడు. కౌరవ శ్రేణులు అరణ్యవాస అజ్ఞాతవాస సమయంలో పాండవులను ఎన్నో రకాలుగా గురి చేయడమే కాకుండా జూదంలో తమ రాజ్యాన్ని కోల్పోయారు అని మొండి వైఖరితో పాండవుల రాజ్యభాగాన్ని ససేమిరా ఇవ్వను అంటారు. అయితే చివరికి ఆ పోరు కురుక్షేత్ర యుద్ధానికి దారితీసింది. కౌరవుల వైపు ధృతరాష్ట్రుడు, భీష్ముడు, కర్ణుడు, ద్రోణాచార్యుడు, శకుని, దుర్యోధనుడు లాంటి అతిరథ మహారథులు ఉన్నాయి. అస్త్రశస్త్రాలు, లక్షలాది సైన్యం కూడా ఉన్నారు. అయితే పాండవుల వైపు కేవలము ధర్మరాజుతో సహా పాండవులు, ఉప పాండవులు, కృష్ణుడు, అస్త్రశస్త్రాలు, సైన్యము కూడా ఉన్నాయి. ఆ విధంగా యుద్ధభూమిలోకి ధర్మరాజు, అర్జున పాండవాదులు వస్తారు. రథసారథిగా శ్రీకృష్ణుడు వస్తారు. అర్జునుడు ఎదురుగా ఉన్న సైన్యాన్ని తీక్షణంగా చూస్తాడు. భీష్మ పితామహుడు, కర్ణుడు, ద్రోణుడు మొదలైనటువంటి అతిరథ పరాక్రమవంతులు ఉన్నారు. భయము వాత్సల్యంతో యుద్ధం చేయను అని రథం దిగిపోతాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడిని నిలువరిస్తాడు. అలా అర్జునుడు అంటాడు, వాసుదేవ, నాకు యుద్ధం చెయ్యాలని లేదు, నేను యుద్ధం చెయ్యను, ఆందోళనగా ఉంది. అటువైపు ఉన్న వారంతా కూడా పితామహులు, సోదరులు, గురువులు, బంధువులు కూడా. వారిని హతమార్చిన తర్వాత నాకు ఏమైనా మనశ్శాంతి ఉంటుందా? ఇలా సాధించిన రాజ్యము నాకు వద్దు అని విలపిస్తాడు. అయితే అధైర్యపడిన పోతాడు. నా కర్తవ్యం ఏమిటి? నాకు ఏమీ తోచడం లేదు పరంధామ అని దీనంగా అంటాడు అర్జునుడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, పార్థ, భయం అనేది పిరికివాని లక్షణము. క్షత్రియులకు భయం తగదు. భయం వలన పిరికితనము, కోపము, అవివేకము, మతిమరుపు, మానసిక దౌర్బల్యము కలుగుతుంది అని. భయం వలన శక్తి నశిస్తుంది, ఆ ధైర్యము ఆవహిస్తుంది, అధైర్యము ఆవహిస్తుంది. ఎలాంటి కార్యాన్ని కూడా సాధించలేరు. భయానికి బదులుగా నీ మనసులో ధైర్యాన్ని, శౌర్యాన్ని నింపు. అప్పుడు నీకు శక్తి వస్తుంది మరియు వివేకం కూడా పెరుగుతుంది. మంచి ఆలోచనలు వస్తాయి, మంచి వ్యూహాలను రచిస్తావు, నీకు జయం విజయం ప్రాప్తిస్తుంది, గొప్పవాడిలాగా కీర్తింపబడతావు అంటూ శ్రీకృష్ణుడు హితబోధ చేస్తాడు. పోతే వారు నీ సోదర సమానులు కారు. కీర్తింపబడేటువంటి లక్షణాలు వారిలో ఏ ఒక్కరిలో కూడా లేవు. శకుని మాయా పాచికలతో ధర్మరాజును నిండు సభలో ద్రౌపదిని వస్త్రాపహరణము చేస్తూ ఉంటే చూస్తూ కూర్చున్నారే కానీ ఏ ఒక్కరైనా కూడా అడ్డు చెప్పారా? మీ సంపదలను మిమ్మల్ని జూదంలో గెలుచుకున్నప్పుడు ఎవరైనా మాట మాట్లాడారా?
మిమ్మల్ని అరణ్యవాసం పంపించినప్పుడు ఎవరైనా కూడా నిలువరించారా చెప్పు అర్జున. మీతో యుద్ధాకాంక్షతో ఉన్నటువంటి వారు యుద్ధభూమిలో వారు ఎలా నీకు ఎలా ఆత్మీయులు అవుతారు, ఎలా బంధువులు అవుతారు, ఎలా సోదరులు అవుతారు? పార్థ, యుద్ధభూమిలో ఉన్నప్పుడు అవతలి వైపు వారిని శత్రువులుగానే భావించాలి గాని మిత్రులుగానో సోదరులుగానో బంధువులుగానో ఊహించుకోరాదు. నీ మనసునంతా కూడా గెలుపుపై లగ్నం చెయ్యి. నీ శక్తియుక్తులను శత్రువుల ఓటంపై దృష్టి నిలుపు మరియు నీ వ్యూహాలను విజయవంతంగా మిమ్మల్ని ఇక్కట్ల పాలు చేసిన వారిని యుద్ధంలో ఓడించు. యుద్ధభూమిలో రాగము, ఆప్యాయతలు మనిషిలోని శక్తిని, ఆలోచనలను కూడా వివేకాన్ని నశింపచేస్తాయి, అధైర్యాన్ని కలిగిస్తాయి, ఓటమి పాలు చేస్తాయి, అపజయాన్ని కలిగిస్తాయి. అంతేకాదు, యుద్ధభూమిలో గెలిస్తే నీకు విజయం ప్రాప్తిస్తుంది. దానివల్ల గొప్ప కీర్తి ప్రతిష్టలు పొందుతావు. అలా యుద్ధభూమిలో మరణిస్తే వీరమరణం పొందుతావు. అర్జున, అజ్ఞానము, అశ్రద్ధ, అపనమ్మకము అనే మూడు అవలక్షణాలు మనిషి పతనానికి దారితీస్తాయి. అదే జ్ఞానము, శ్రద్ధ, నమ్మకము అనే మూడు మంచి లక్షణాలను మనిషిని విజయుడిగా చేస్తాయి. కౌంతేయ, ఎప్పుడైతే అధర్మము, అసత్యము రాజ్యమేలుతూ ఉంటుందో, ఎప్పుడైతే స్వార్థం పెరిగిపోతుందో మరియు ఎప్పుడైతే ప్రజలకు రక్షణ లేకుండా పోతుందో, అప్పుడు దుష్ట శిక్షణ శిక్ష రక్షణ చేయడానికి, ధర్మాన్ని సత్యాన్ని నిలుపుకుంటకు, స్వార్థపరుల అణిచివేచుటకు ప్రతి యుగంలోనూ కూడా నేను అవతరిస్తాను. నేనే ఆత్మను, నేనే పరమాత్మను, నేనే శివుడిని, బ్రహ్మను, విష్ణువును కూడా, నేనే సరస్వతిని, పార్వతి, లక్ష్మిని, సర్వాంతర్యామిని కూడా నేనే. ఇప్పుడు అధర్మాన్ని అంతమొందించాల్సిన సమయము ఆసన్నమైంది. నీకు నేను అండగా ఉన్నాను. నీలో ఎంత గొప్ప శక్తి ఉంది. నీలోని శక్తియుక్తిని దృఢత్వము చేయడానికి శౌర్యాన్ని ప్రదర్శించు, యుద్ధం ఆరంభించు మరియు నీ శత్రువులపై అస్త్రశస్త్రాలు సంధించు. విజయము తద్వం తథ్యము అంటూ అర్జునుడిలో ధైర్యాన్ని, నమ్మకాన్ని, ప్రేమానురాగాలపై ద్వేషాన్ని రగిలిస్తాడు, శౌర్యాన్ని పెంపొందిస్తాడు. చివరగా అర్జునుడు తమ విశ్వరూపాన్ని దర్శింపచేయమని కోరగా తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు మధుసూదనుడు. కనుక అర్జున, ఈ విశ్వమంతా కూడా నేనే ఆవరించి ఉన్నాను. ఆకాశము, భూమి, వాయువు, అగ్ని, జలము నేనే. ఈ సూర్యుడు, చంద్రుడు, గ్రహ నక్షత్రాలు కూడా చెప్తూ తన విశ్వరూపాన్ని చూపి, పార్థ, నీలోని వాత్సల్యాన్ని, ప్రేమానురాగాలను, అజ్ఞానాంధకారాన్ని, అధైర్యాన్ని, అలసత్వాన్ని, అవివేకాన్ని విడనాడు. గాండీవాన్ని ఎక్కుపెట్టి శరాలను సంధించు. నీలో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి శక్తిని బయటకు తీయి. ధైర్యంగా యుద్ధము ఆరంభించు అని అంటాడు శ్రీకృష్ణుడు. విధంగా శ్రీకృష్ణుడి విశ్వరూపాన్ని చూసి పార్థుడు విస్తుపోతాడు. నగ నరనరాల్లో కూడా రుధిరము పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. రోమాలు నిక్కబొడుస్తాయి. ముఖము సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉంటుంది. వాసుదేవుడిపై పూర్తి నమ్మకం ఏర్పడుతుంది. మరియు వాసుదేవుడిని హితబోధనలను అవగతం చేసుకున్నటువంటి అర్జునుడు తనలో ఉన్నటువంటి శక్తిని కూడబెట్టుకుని విజయంపై నమ్మకంతో, ధైర్యము, చక్కని వ్యూహ రచనలతో శ్రీకృష్ణుడు యుద్ధ సారథిగా రాగా కౌరవులతో కా సైన్యంతో అలుపెరగక భీకర యుద్ధం చేసి వీరాది వీరులందరినీ కూడా హతమార్చి హస్తినాపురం చేరి ప్రజలకు ధర్మపాలన అందిస్తారు. మరియు ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేటట్లుగా సత్యపరిపాలన సాగించారు. భగవద్గీత క్లుప్త సారాంశము. ఈ రోజున శ్రీకృష్ణుని జననం గురించి, ద్వాకర్ ద్వారకా నగరంలో కృష్ణుడు పెరిగిన విధానం గురించి తెలుసుకుందాము. లోకంలో అధర్మం ప్రబలినందున భూదేవి బ్రహ్మదేవుల ప్రార్థన మేరకు శ్రీకృష్ణ భగవానుడు దేవకి వసుదేవులకు జన్మింపదలిచినాడు. ఒకసారి పారిజాత పుష్పం కారణంగా శ్రీకృష్ణుడు ఇంద్రునితో యుద్ధం చేసి స్వర్గలోకం నుంచి పారిజాత పుష్పాలను తెచ్చి సత్యభామకు ఇచ్చాడు. లోకాలను బాధిస్తూ ఉన్నటువంటి నరకాసురుని వధించి అతని కొడుకైనటువంటి భగదత్తునికి పట్టం కట్టాడు. ఆ విధంగా నరకునిచే బాధింపబడినటువంటి రాజకన్యలను కృష్ణుడు పెండ్లాడి అందరి పట్ల కూడా మాయా ప్రభావంతో సంసారం చేశాడు. శ్రీకృష్ణుని అతిశయాన్ని చూసి ఓర్వలేక కాలయవనుడు, జరాసంధుడు, సాల్వుడు వంటి వారు శ్రీకృష్ణునిపై దండెత్తారు. శ్రీకృష్ణుడు వారందరినీ కూడా ఓడించాడు. ఇంకా ద్వివిదుడు, దంతవక్త్రుడు మొదలైన వారు కూడా శ్రీకృష్ణుని చేత హతమార్చులైనారు. మహాభారతంలో కృష్ణుని మేనత్త కుమారులైనటువంటి పాండవ సుతులతోటి శ్రీకృష్ణుని అనుబంధము మరువరానిది. పాండవ మధ్యముడైనటువంటి అర్జునునితో చెలిమి విడదీయరానిది. పాండవుల జీవితంలో జరిగినటువంటి ప్రతి సంఘటనలో కూడా శ్రీకృష్ణుని పాత్ర ఉంది. శ్రీకృష్ణుని సంప్రదించకుండా ధర్మరాజు శకునితో ఆడిన జూదము తప్ప మిగిలినవన్నీ కూడా శ్రీకృష్ణుని సలహా సంప్రదింపులతో జరిగినవే. కీలకమైన సమస్యలన్నీ కూడా కృష్ణుని సహాయంతో తీరినవే. మరియు ద్రౌపదిని శ్రీకృష్ణుడు సొంత చెల్లెల కన్నా కూడా మిన్నగా చూసుకున్నాడు. ద్రౌపది వస్త్రాపహరణము అవమానం నుంచి కూడా ఆమెను శ్రీకృష్ణుని తోనే బయటపడింది. పాండవ వనవాస సమయంలో వారికి వచ్చినటువంటి అనేక సమస్యలకు శ్రీకృష్ణుని సలహాలతోనే పరిష్కారం చేసుకున్నారు. వారి రాజ్యం మీదకు అనేక సార్లు దండెత్తినటువంటి జరాసంధుని భీముని సహాయంతో తుదముట్టించి తన రాజ్యానికి శత్రుభయాన్ని తొలగించాడు. మరియు ద్వారకా సముద్ర గర్భంలో మునిగిపోతుంది అని ముందుగానే ఊహించి ద్వారకావాసులను అప్రమత్తం చేసి వారిని ఆపద నుంచి రక్షించాడు. ఇంద్రప్రస్థంలో ధర్మరాజు చేసినటువంటి అశ్వమేధ యాగ సమయంలో మేనత్తకిచ్చిన మాటను పరిపాలించి శిశుపాలుని నూరు తప్పులను సహించి తర్వాత అతనిని చక్రాయుధంతో వధించాడు. పాండవుల వనవాసం తర్వాత వారి తరపున కురుసభలో రాయబారం చేశాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునునికి గీతాబోధ చేసి అతనిని యుద్ధోన్ముఖుణ్ణి చేశాడు. అర్జునునికి సారథి అయి యుద్ధం ముగిసే వరకు కూడా పాండవులకు రక్షణగా ఉన్నాడు. మరియు అశ్వత్థామ అస్త్రం వల్ల ఉత్తర గర్భంలో పిండం కూడా మృత్యువును ఎదుర్కోగా శ్రీకృష్ణుడు తన చక్రంతో ఆ గర్భస్థ శిశువును కూడా రక్షించాడు. ఆ శిశువే పరీక్షిత్తుగా జన్మించి పాండవుల అనంతరము రాజ్యానికి అధిపతి అయ్యాడు. మహాభారత యుద్ధానంతరము యాదవ కులం కూడా అంతఃకలహాలతో నశిస్తుంది అని గాంధారీదేవి శపించింది. అలాగే యాదవ కులంలో కొందరి చిలిపి పనుల కారణంగా పుట్టినటువంటి ముసలము అందరి మరణానికి కూడా కారణమయ్యింది. అప్పుడు బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. శ్రీకృష్ణుడు అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడి నుంచి శ్రీకృష్ణుడు స్వర్గానికి నేరుగా వెళ్ళాడని వ్యాసుని భారతంలో ఉంది. అయితే ఒక నిషాదుని అంటే పూర్వజన్మలో వాలి బాణం వలన శ్రీకృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడు అని మరికొన్ని పురాణాల్లో ఉంది. పురాణాల్లో తెలిపిన ప్రకారము శ్రీకృష్ణుని నిర్యాణంతో ద్వాపరయుగము అంతమైంది, కలియుగము ఆరంభమైంది. ఇది క్రీస్తు పూర్వము మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పదిహేడు పద్దెనిమిది తేదీలలో జరిగిందని కొన్ని అంచనాలు ఉన్నాయి. అయితే ఈ అంచనాలలో పలు అభిప్రాయ భేదాలు కూడా ఉన్నాయి. రామానుజాచార్యులు వంటి వైష్ణవ గురువులు వైష్ణవుల విశ్వాసం ప్రకారము శ్రీకృష్ణుడు జరామరణ రహితుడు. మహాభారతంలో యుద్ధఘట్టం వర్ణనలో కొన్ని చోట్ల శ్రీకృష్ణుడి దేహము గాయపడినట్లుగా వర్ణించినా గాని మరికొన్ని ఘట్టాల్లో ఆయన చరాచర విశ్వాత్మకుడని, ఆది మధ్యాంతరహితుడని, సామాన్యమైన పాంచభౌతిక దేహానికి అతీతుడు అని గ్రహించాలి. ఇదే విషయాన్ని శ్రీకృష్ణుడు ఉద్యోగ పర్వంలో కూడా చెప్పాడు.
ఈ భగవద్గీత మహాభారత ఇతిహాసంలోని భీష్మ పర్వము ఇరవై ఐదవ అధ్యాయం మొదలు నలభై రెండవ అధ్యాయం వరకు పద్దెనిమిది అధ్యాయములు భగవద్గీతగా ప్రసిద్ధము. కానీ గీత ఒక ప్రత్యేక గ్రంథముగా భావించబడుతుంది. సాక్షాత్తు కృష్ణ భగవానుడు బోధించినటువంటి జ్ఞానము కనుక ఇది హిందువుల పరమ పవిత్ర గ్రంథాల్లో ఒకటి. సిద్ధాంత గ్రంథమైనటువంటి భగవద్గీత యందు వేద వేదాంత యోగ విశేషాలు కూడా ఉన్నాయి. ఈ భగవద్గీతను తరచుగా గీత అని సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీనిని గీతోపనిషత్తు అని కూడా అంటారు. కనుక భగవద్గీతలో భగవంతుని తత్వము, ఆత్మతత్వము, జీవన గమ్యము, గమ్య సాధన యోగములు బోధించబడినవి. ఈ భగవద్గీత ఆవిర్భావము భగవద్గీత మహాభారతము యుద్ధానికి ఆదిలో ఆవిర్భవించింది. దాయాదులైనటువంటి కౌరవ పాండవులు రాజ్యాధికారం కోసము యుద్ధానికి సిద్ధమయ్యారు. అప్పుడు పాండవ వీరుడైనటువంటి అర్జునునకు రథసారథి శ్రీకృష్ణ భగవానుడు. యుద్ధానికి ఇరువైపుల వారు కూడా శంఖాలు పూరించారు. అర్జునునికి కోరికపై శ్రీకృష్ణుడు రణభూమి మధ్యకు రథాన్ని తెచ్చాడు. అప్పుడు అర్జునుడు ఇరువైపులా కూడా పరికించి చూడగా తన బంధువులు, గురువులు, స్నేహితులు కనిపించారు. అలా వారిని చూసి అతని హృదయము వికలమైంది. రాజ్యం కోసము బంధుమిత్రులను చంపుకోవడము నిష్ప్రయోజనకరమని అనిపించింది. దిక్కుతోచని అర్జునుడు శ్రీకృష్ణుని నా కర్తవ్యం ఏమిటి అని అడిగాడు. అలా అర్జునునికి అతని రథసారథి శ్రీకృష్ణునికి మధ్య జరిగిన సంవాదమే ఈ భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల సారమని, గీతా పఠనము కర్తవ్య నిర్వహణకు, పాపహరణకు మార్గమని హిందువుల విశ్వాసము. కనుక కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము అనే మూడు జీవన మార్గాలు, భగవంతుని తత్వము, ఆత్మస్వరూపము ఇందులో ముఖ్యాంశములు. ఈ భగవద్గీతకు హిందూ మతంలో ఉన్న విశిష్ట స్థానాన్ని ప్రశంసించే కొన్ని ఆర్యోక్తులు. కృష్ణుడు అను గొల్లవాడు ఉపనిషత్తులు అనడి గోవుల నుంచి అర్జునుడు అనడి దూడను నిమిత్తముగా చేసుకుని గీత అను అమృతమును పిసుకుతాడు. బుద్ధిమంతులు అంతా కూడా ఈ గీతామృతమును పానము చేయవచ్చును. ప్రతి వ్యక్తి గీతను శ్రవణ, కీర్తన, పఠన, పాఠన, మనన, ధారణాదుల ద్వారా సేవించవలను. అది పద్మనాభుని ముఖకమలముల నుండి ప్రభవించింది. శ్రీకృష్ణుడు అన్నాడు, నేను గీతను ఆశ్రయించి ఉంటాను. గీత నా నివాసము. గీతాధ్యయనము చేయువాడు భగవంతుని సేవించినట్లే వరాహ పురాణం చెబుతుంది. గీతాసారమేమనగా కర్తవ్య విమూఢుడైనటువంటి అర్జునుడికి జ్ఞానం బోధించి కర్తవ్యం వైపు నడిపించడము అనేది గీత లక్ష్యం అని సందర్భానుసారంగా అనుకోవచ్చును. అయితే అర్జునుడు ఒక పట్టాన ఈ విషయాన్ని అంగీకరించక ప్రశ్నిస్తూ ఉంటాడు.
శిష్యునిపై వాత్సల్యంతో శ్రీకృష్ణుడు అతనికి నిగూఢమైన ఎవరికీ తెలియని అనేక విషయాలు బోధిస్తాడు. ఆత్మ నిత్య సత్యమైనది, చావు లేనిది. మృత్యువు వారిని శరీరాల నుంచి వేరు చేస్తుందే కానీ ఆత్మను చంపదు. సత్యమైన జ్ఞానము ఆత్మజ్ఞానమే. అంటే తనను తాను తెలుసుకోవడమే, తనలోని అంతరాత్మ గురించి తెలుసుకోవడమే. వైరాగ్యముల ద్వారా యోగి వస్తు ప్రపంచాన్ని వదిలి ఉత్కృష్టమైనటువంటి పరబ్రహ్మాన్ని చేరగలడు. భక్తి, కర్మ, ధ్యాన, జ్ఞాన మార్గాల్లో భగవంతుని చేరవచ్చును. కనుక మనిషి కర్మ చేయకుండా ఉండడం సాధ్యం కాదు. అయితే కర్మల వలన దోషాలు కూడా తప్పవు. సత్పురుషుల ద్వారా జ్ఞానాన్ని సంపాదించి సత్కర్మలు ఆచరించాలి. కర్మలపై ప్రతిఫలాన్ని ఆశించకూడదు. అన్ని కర్మల ఫలాన్ని భగవంతునకు దారపోయాలి. శ్రీకృష్ణుడే పరబ్రహ్మము. సృష్టిలోని సకలము కూడా భగవంతుని అంశతోనే ఉన్నాయి. అన్ని పూజల, యజ్ఞాల ఫలాలు ఆ దేవదేవునికే చెందుతాయి. కనుక బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవడానికి శ్రీకృష్ణుడు అర్జునునకు తాత్కాలికముగా దివ్యదృష్టిని ప్రసాదించాడు. అనంతరము తేజోమయము, సర్వవ్యాప్తము, కాలస్వరూపము అయిన ఆ శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని చూసి అర్జునుడు తరించాడు. ఆ ప్రకృతిలో సకల జీవాలు సత్వ, రజో, తమో గుణాలచే నిండి ఉన్నాయి. భగవంతునకు శరణాగతుడైన వాడికి ఈ గుణాల బంధం నుంచి విముక్తి లభిస్తుంది. భగవద్గీతలో మొత్తము పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయాన్ని ఒక్కొక్క యోగము అని చెబుతారు. వీటిలో ఒకటి నుంచి ఆరు వరకు అధ్యాయాలను కలిపి కర్మ షట్కము అని అంటారు. మరియు ఏడు నుంచి పన్నెండు వరకు అధ్యాయాలను భక్తి షట్కము అని అంటారు. పదమూడు నుంచి పద్దెనిమిది వరకు జ్ఞాన షట్కము అని ఒక్కొక్క యోగంలోని ప్రధాన విషయాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.